హనుమ ఇప్పటికీ చిరంజీవిగా ఈ లోకంలో ఉన్నారు. రామచంద్రుడు ఆయనకు ఇచ్చిన వరం ఏంటి? హనుమ తన పేరు చెప్పినా రారు, రామనామం ఉన్న చోట మాత్రమే వస్తారు. అందుకే Ramayana చెప్పేటప్పుడు పక్కన ఖాళీ ఆసనం పెట్టుతారు. రాముడు వైకుంఠానికి వెళ్తున్న సమయంలో హనుమని అడిగారు, నీవు కూడా రాబోతున్నావా? హనుముడి సమాధానం, స్వామి, మీ కథ ఈ లోకంలో వినబడుతున్నంతకాలం నేను ఇక్కడే ఉంటాను. రాముడు వరం ఇచ్చారు, RamKatha ఉన్నంతవరకు నీవు ఈ భూమిపై చిరంజీవిగా ఉంటావు. రామనామం ఉన్న చోట అక్కడే హనుమ ఉంటారు. ఇప్పుడు మీరే చెప్పండి, రామనామం ఎంత పవిత్రం? హనుమగారు ఎక్కడ ఉన్నారో మనం ఊహించలేం, కాని ఆయన ఉండటం ఖాయం. మీరు దేవుని మీద నమ్మకముంటే Krishna Katha Bites సబ్స్క్రైబ్ చేయండి. హిందూ మత పౌరాణికతను సులభంగా తెలుసుకోండి. ఈ వీడియోని కనీసం పది మందికి షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ తోటివారితో ఆధ్యాత్మికతను పంచుకోండి.